వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. నల్ల వంకాయల కూర ఎలా వండాలో మీకు వీడియోలో చూపిస్తాను. ఈ వంకాయలు కోసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, కొత్తిమీర, మెంతి, పుదీనా కోసి రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ పైన ఎలా అయ్యానో మీకు వీడియోలో చూపిస్తాను. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాల నూనె పోసుకున్నాం. ఒక చెంచాలు పోపిత్తులు వేసుకోవాలి. కళ్యామాకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
అమ్మా, పచ్చి
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు వేయాలి, కొత్తిమీర లేదు మూటాలు.
పచ్చిమిర్చి చాలమ్మా.
సగం అన్ని సగం సగం.
ఉప్మాలకు అన్నెందుకే?
ఉల్లి ఉల్లిగడ్డలు వేసుకోవాలి. దూరగా గోలించుకోవాలి. కొత్తిమీర, మెంతి, పుదీనా వేసుకోవాలి. ఒక చెంచాడు అల్లం వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. ఇలా కోసిన వంకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇవి నల్ల వంకాయలు. ఈ నల్ల వంకాయల కూర చాలా రుచిగా ఉంటుంది. మొత్తం ఇలా కలుపుకోవాలి. దీన్ని కలగలపాలి. చెంచాన్నర కారపొడి వేసుకోవాలి. రెండు చెంచాల పల్లీల పొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలగలిపి మూత పెట్టుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. మేము మొత్తం మట్టి కుండల్లోనే వంటలు వండుకుంటాం. అటు అన్నం ఉడుకుతుంది, ఇటు కూర వండుకుంటున్నాం. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి కూర. వంకాయ కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. వంకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నం కానీ చపాతి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వంకాయ తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.